అబ్బబ్బా
వావ్!
కాలుతుంది, వేడి వేడిగా ఉందన్నమాట.
ఈ రోజు అయితే మనం బొంగు చికెన్ చేసుకుందాం.
బొంగు చికెన్ చేసుకుందాం. బొంగు చికెన్ తయారు చేసుకోవడానికి మరి కావాల్సిన పదార్థాలండి. ఇదిగో మేమైతే 2 కేజీలు చికెన్ అయితే తీసుకున్నాము. తర్వాత ఇదిగోండి మసాలాలు, మరి ధనియాల పౌడర్, తర్వాత చికెన్ మసాలా అండి. మేమైతే అల్లం పేస్ట్ అయితే వేయట్లేదు, మరి ఇవైతే వేస్తున్నాము. తర్వాత ఇదిగో కారం, తర్వాత ఇదిగోండి సాల్ట్, మరి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పసుపు, తర్వాత కరివేపాకు, కొత్తిమీర అండి. ఇప్పుడైతే ఇవన్నీ కూడా మా బాబు ఉల్లిపాయలు కట్ చేస్తున్నాడు. కట్ చేసిన తర్వాత ఇవన్నీ కూడా కలుపుతాము చూడండి. ఉల్లిపాయలు అయితే సన్నగా చక్కగా బారుగా కట్ చేసుకోవాలండి, చాలా బాగుంటాయి అనమాట. చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేయకూడదు. పచ్చిమిరపకాయలు అయితే మరి కట్ చేయట్లేదు, 2 ముక్కల కింద ఇరగొడుతున్నాడు. కొత్తిమీర కూడా చిన్న చిన్న ముక్కల కింద కటింగ్ చేసుకుంటున్నాం అండి. కొత్తిమీరతో పాటు ఇదిగోండి కరివేపాకు కూడా మరి దూసుకుంటున్నాను. ఇదిగో ఆకు. ఇప్పుడైతే చికెన్ అయితే అన్నీ కలుపుకుందాం అండి. చికెన్లో ఇవన్నీ వేసి కలుపుదాము. ఉల్లిపాయలు అయితే వేద్దాం. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, తర్వాత ఆకుకూరలు, కొత్తిమీర, కరివేపాకు వేసిన తర్వాత పసుపు, కారం, తర్వాత ఇది ధనియాల పౌడర్, తర్వాత చికెన్ మసాలా, సాల్ట్, ఉప్పు, ఆయిల్ పోద్దాం. ఇప్పుడు అవన్నీ కలుపుదాం.
ఇప్పుడు అవన్నీ చక్కగా బాగా కలుపుకోవాలండి. మరి ఇప్పుడైతే చక్కగా బాగా కలపాలండి. కొంచెం ఇలాగా క్రష్ చేసినట్టుగా కలపాలి. అలాగని మరీ మెత్తగా బాగా పిసకూడదు. మరి ఆ విధంగా అయితే కలుపుకుంటే చక్కగా ఉప్పు కారం మనం వేసిన మసాలాలన్నీ కూడా చక్కగా పట్టుకుంటాయి అన్నమాట. ఇప్పుడైతే చికెన్ చక్కగా మనం కలుపుకున్నాం కదా, ఇప్పుడు కొంతసేపు అయితే మనం దాన్ని చక్కగా పక్కన పెడదాము. పెట్టిన తర్వాత ఉప్పు కారం అన్నీ కూడా వాటికి పడుతుంది. ఈ లోపు అయితే మనం బొంగులు అయితే శుభ్రంగా కడుక్కుని క్లీన్ చేసుకుందాం. బొంగులు అయితే కడుగుదామండి ఇప్పుడు. అయితే ఫస్ట్ అయితే ఇది అలా ఉంటుందండి. అయితే ఇప్పుడు మనం వాటర్ పోసుకుని చక్కగా మరి కడుగుదాము. కడిగినప్పుడు అయితే నీట్గా క్లీన్గా వస్తుంది, చూద్దాం. చెయ్యి లోపలికంటే దూరదు కాబట్టి బ్రష్ ఉపయోగిస్తున్నాం ఇక్కడ. పైన కూడా శుభ్రం. నీళ్ళు ఇంకా కొంచెం వాటర్.
ఇంకొకసారి కడుక్కుందాము.
ఇప్పుడైతే ఆ విధంగా క్లీన్ అయిపోయిందండి.
ఇంకోటి చూపించు, రెండు ఎలా ఉన్నాయి, ఇంతకు ముందు ఎలా ఉన్నాయి.
ఫస్ట్ అయితే ఇట్లా ఉంది, మనం క్లీన్ చేసిన తర్వాత ఇలా సాఫ్ట్గా చక్కగా రెడీ అయిపోయింది. మరి ఈ విధంగా అయితే మన దగ్గర ఉన్నటువంటి బొంగులన్నీ కూడా శుభ్రంగా క్లీన్ చేద్దాం, కడిగేసుకుందాం. ఇగోండి మరి బొంగులన్నీ శుభ్రంగా క్లీన్ చేసుకున్నాము. ఇప్పుడైతే ఇదిగోండి చికెన్ చూసారా, అదిగో మనం కొంతసేపు అయితే మ్యాగ్నేట్ చేసుకున్నాము. ఇప్పుడు దాన్ని అయితే మనం తీసి బొంగులో వేద్దాం. ఒకసారి ఇలా కలిపి పెట్టు, మంచి వాసన వస్తుంది, బాగా కలిసినాయి అన్నీని.
ఓకే,
మసాలా బాగుంది.
కొత్తిమీర స్మెల్ కూడా బాగుంది.
దగ్గరికి పెట్టు కొంచెం.
ఎన్ని పెట్టాలి మరి? నిండా వేసేయాలా?
నిండా వేయకూడదు, సగం దాకా ఇది ఇక్కడ దాకా వెయ్యి.
ఓకే. ఎందుకు అలాగా?
ఎందుకంటే మళ్ళా మనం పైన ఆగు పెట్టాలి కదా, ఆగు పెట్టాలి. తర్వాత ఉడికేటప్పుడు నిప్పుల్లో ఉడుకుతా ఉన్నప్పుడు మరి కొత్త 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 ఉడుకుతూ ఉంటాయి అన్నమాట.
ఎలాగా?
కొత్త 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 ఉడుకుతూ ఉంటాయి. అప్పుడు మరి ప్లేస్ కావాలి కాబట్టి కొంచెం ఖాళీగా పెట్టాలన్నమాట.
ఓకే చూడు సరిపోద్దా? ఇంకోటి పెట్టినా.
ఇంకోటి ఉల్లిపాయ ముక్కలే, పచ్చిమిరకాయలే పండియా?
పండి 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 బాగానే పండి.
చాలులే,
ఇక్కడ దాకా అయితే మేము వేసుకున్నాము మమ్మీ చెప్పిన ఆదేశాల ప్రకారం.
గట్టిగా చెప్పు.
మా అమ్మగారు చెప్పిన ఆదేశాల ప్రకారం నేనైతే ఇక్కడ దాకా వేసాను.
నా ఆదేశాల ప్రకారంగానే నడుస్తారండి మా పిల్లలు, మాట తప్పరు. భలే వాసన వస్తుంది. చక్క కాలు నాకే.
ఇందులో పెట్టేసామా? అయిపోయినా ఇందులో పెట్టేసి.
ఆకులు ఎట్టొద్దు, ఆకులు పెట్టాలిగా.
ఓ మర్చిపోయినా, ఓకే ఓకే ఓకే
ఇది వరకు పెద్దోళ్ళు చక్కగా ఇలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉప్పు, కారం, నూనె అన్నీ కలిపేసి కూర అయితే వండేవారు అనమాట.
ఉల్లిపాయలే చిన్న
అయితే అప్పుడు మంచి టేస్ట్ వచ్చేది. ఇప్పుడు అదే వాసన వస్తుంది ఇది కూడా. కొత్తిమీర ఇటు వచ్చింది చూడు.
వేస్తాను. ఇది కొంచెం పెద్దది, ఎక్కువ పడుతుంది ఇందులో.
చాలు.
సరే.
ఎంతగా ఉంది.
ఇవైతే బొంగులు అయితే షటిల్ కాక్స్ వస్తాయి కదా మనకి, కాక్ సెట్ ఉంటుంది కదా, అలా ఉన్నాయి చూడటానికి. వెనకాల కూడా అలాగే ఉంది చూడండి డిజైన్.
అది పచ్చిమిరపకాయ. ఇంకొకటి.
ఇదైతే చక్కగా అదే ఆకుని వేస్ట్ చేసుకునే బదులు చక్కగా దీన్ని మనం కట్ చేసుకుని అందులో పెట్టేసుకోవచ్చు.
కొంచెం పెద్దవి కట్ చేయి.
ఎక్స్ట్రా పెట్టి తీసేస్తాను.
1 2 3 4 5 6 7 వచ్చినాయండి. 7 బొంగులు. మా ఇంట్లో ఎంతమంది ఉన్నారు లెక్కేద్దాం. మా పెద్దబాబు, చిన్నబాబు, నేను, ప్రభు, సమూయేలు, ఐదుగురు. తర్వాత లక్కీ, మిక్కీ, మొత్తం ఏడుగురు ఉన్నామండి. కరెక్ట్గా 7 వచ్చినాయి. ఇగో ఏడుగురికి 7. కొంచెం పెద్ద పెట్టినా పర్వాలేదు.
అంతే. ఓకే. సో మనం ఒక ఆకు అయితే పెట్టేసాం అందులో, కానీ కొంచెం స్పేసెస్ ఉంటాయి, ఆవిరైతే బయటికి పోద్ది. అవన్నీ పోకుండా ఇంకో ఆకు కూడా ఇందాకలా కట్ చేసుకుని మళ్ళీ పెట్టేసుకుందాం దాని మీద. సో ఆవిరైతే బయటికి పోదు. ఆవిరి బయటికి పోకుండా ఉంటే తొందరగా బాగా ఉడుకుతుంది. సో మనం ఇలా ఆవిరి బయటికి పోకుండా ఫుల్గా ఆకులు పెట్టేసుకుందాం. అయితే 2 టైమ్స్ పెట్టేసుకున్నాం ఒకదాని మీద ఒకటి ఆవిరి పోకుండా. సో ఇప్పుడు మనకి ఇవైతే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం పొయ్యి రెడీ చేసుకుని కుక్ చేసుకుందాం. ఇప్పుడైతే మనం పొయ్యి రెడీ చేసుకుందాము. మేమైతే సిమెంట్ ఇటుకలు ఉంటే తెచ్చుకున్నాము. కింద ఇసుక వేసుకుని దాని మీద ఇవి పెట్టుకుంటాం.
పోసేయ్ కిందకి. ఇంకా అది కూడా పోసేయ్. అంత వెడల్పు అవసరంలా.
డౌట్
నువ్వు అడగరా, ఎందుకన్నా ఇసుగు పోతున్నావు అడుగు. నువ్వే. ఎందుకన్నా ఇసుకుపోతున్నావు?
ఎందుకన్నా ఇసుక వస్తున్నావు?
ఎందుకన్నా ఇసుక వస్తున్నావు?
సో ఇలా కింద ఇసుక పోయలేదు అనుకో, ఆ వేడంతా ఉంటుంది కదా కట్టెల మీద కానీ బొగ్గుల మీద కానీ వచ్చే వేడి కింద స్లాబ్ దెబ్బతింటూ ఉంటుంది. మనం ఇంట్లో చేసుకున్నాం, డాబా పైన చేసుకుంటున్నాం కాబట్టి ఇలా ఇసుక వేయడం వల్ల ఆ స్లాబ్కి ఎటువంటి డ్యామేజ్ అవ్వదు.
ఏం చేస్తున్నారు చిన్ను?
సో ఇసుక అంతా కరెక్ట్గా అరేంజ్ చేస్తున్నాం చుట్టూరు, కదలకుండా రాళ్ళు కూడా మధ్యలో పెడుతున్నాము.
మధ్యలో వేసి
ఓకే,
పొయ్యి రెడీ అయిపోయిందా?
సన్నది లావు ఏమైనా తీసేసి. ఇది వరకు కిరసనాలు పోసి మంట వేస్తే అమాంతంగా వచ్చేది. ఇప్పుడు ఆ కిరసనాల్లో కూడా పవర్ లేదు. ఇప్పుడైతే కాసేపు ఇవన్నీ చక్కగా అంటుకుని దాకా ఉంచుకుని అప్పుడే పెట్టుకుందాం. జాగ్రత్త మంట.
ఉమ్.
కదా అంతే. ఇక అయితే మంట వేసుకుందాం. ఇంకా మంట ఇక ఎంత మంట వేస్తే అంత బాగా కాలుతాయి అన్నమాట.
మధ్య మధ్యలో తిప్పుతా ఉండాలా?
మధ్య మధ్యలో అటు ఇటు తిప్పుకుంటా బాగా కాలేదాకా మంట వేద్దాం.
ఇచ్చండి ఇద్దరు ఒకసారి.
స్లోగా కొంచెం తిప్పుకుంటా ఉంటే అన్ని సైడ్లు కాలుతూ ఉంటుంది.
ఇంకా కొంచెం బాగా కాలిన తర్వాత అప్పుడు తిప్పుదాం. ఉండు మంట, ఇంకా మంట కాసేపు వస్తే అప్పుడే కాలుతానే ఉన్నాయి.
సరే, అదే కొంచెం కాలింది కదా. సో మేమైతే bongulo chicken వండుతున్నామండి. వీడియోలో మీకైతే చక్కగా అన్నీ కనిపిస్తూ ఉంటే వెనకాల మాకైతే ఒక్కసారిగా పొయ్యి దగ్గరికి వెళ్ళాం కదా, వేడి ఆవిరి బాబాయ్ ఒకలా ఉంది. ఇంక పక్క వచ్చేసి నుంచున్నాం కొంతసేపు. ఒక్కొక్కరు చూసారా అలసిపోయారు అందరూ. మమ్మీ నేనైతే ఇంకెక్కువ అలసిపోయాము.
చూడు లక్కీ మిక్కీకి పాలు పోతున్నాడు.
లక్కీ మిక్కీ పక్క నుంచి ఇందాక నుంచి ఏడుస్తూ ఉన్నాయి.
అవి కూడా వచ్చేసినాయి.
వాడు వెళ్ళి అక్కడ ప్రభు అయితే వెళ్ళి పాలు పోస్తున్నాడు.
చిన్న
ఇదిగో మేమైతే ఇక్కడ ఆల్మోస్ట్ మాకు అయిపోయింది మొత్తం. సో ఇంకా bongulo chicken కొంచెం రెడీ అవుతే హ్యాపీగా తినడానికి అయితే రెడీగా ఉన్నాము. సో ఇదైతే మా కష్టం అండి. యూట్యూబ్ వీడియోస్ అంటే చాలా ఈజీ అయిన విషయం ఏం కాదు. సో ఇది మేము చేస్తున్న పని.
తప్పకుండా చూడండి, మా వీడియోకి లైక్ చేయండి,
షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయి వచ్చేసినాయండి, అన్నీ ఆల్మోస్ట్ ఉడికిపోయాయి. సో ఇక్కడ చూసినట్లయితే మనకి బొంగులో నుంచి ఆవిరి కూడా మెల్ల బయటకు వస్తుంది, అంటే ఆల్మోస్ట్ లోపలంతా ఉడికిపోయినట్టే. సో ఇదిగోండి మనం పెట్టిన 7 బొంగులు అక్కడే ఉన్నాయి ఇంకా. సో ఇంకొక 5 to 10 minutes నుంచి తీసేద్దాం.
ఏందన్న కన్నీళ్ళు వస్తున్నాయా?
ఇప్పుడే పొయ్యి దగ్గరికి వెళ్ళి వచ్చాను. సో అక్కడ కొంచెం పొగ ఎక్కువ ఉంటుంది కదా, వామ్మో ఆరబెట్టుకున్నాను పక్క వచ్చి కళ్ళు. ఫ్యాన్ కూడా పెట్టుకున్నాను. It's not an easy task. So చూసారు కదా, అది అన్నిటిలోంచి పొగ అయితే మనకు బయటకు వస్తుంది చూడండి క్లియర్గా. సో అన్ని బొంగుల నుంచి అయితే మనకు అలా వస్తుంది.
ఈ సైడ్ కూడా వస్తుంది చూడు.
ఇటు సైడ్ కూడా వస్తుంది.
ఇలా పొగలు వచ్చినాయి అంటే అయిపోయినట్లు లెక్క.
సో ఇది కొంచెం కాలాలంటున్నారు, పొగ వస్తుంది కానీ కొంచెం ఇప్పుడే స్టార్ట్ అయింది.
ఇది ఒక్కటే కొంచెం కాలాలి.
మిగతా అన్ని ఒక 2 minutes నుంచి వస్తున్నాయి పొగలు. సో ఇదైతే మనకు ఫైనల్గా అయిపోయినట్టే. ఇంకా దింపేస్తాము. దీన్ని దింపేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడు సౌండ్ వస్తుంది వినండి. సో తీసేస్తున్నాము. ఇంకా
భలే వాసన అయితే వస్తుంది, బాగుంది వాసన. ఎలాగైనా నిప్పుల మీద కాల్చిన టేస్ట్ వేరుగా ఉంటుంది.
ఉడికినాయి చూడండి.
ఫైనల్లీ మా బొంగు చికెన్ అయితే రెడీ అయిపోయింది. లెక్కైతే ఫుల్గా బొంగు చికెన్ తీసుకుని కొట్టేసుకుని పీసెస్ తినొచ్చు. కాకపోతే మేము కొంచెం అందులో జ్యూసీ జ్యూసీగా ఉంటుంది కాబట్టి, కొంచెం వాటర్ కూడా ఉంటుంది కాబట్టి మేమైతే రైస్ వేసుకుని రైస్తో పాటు తింటాము. చూడండి, ఇదిగోండి ఆనియన్స్ అయితే ముందే కట్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాము.
తీసుకొని కొడదాము. సో కొంచెంసేపు ఆరినవి, కొంచెం చల్లగా చల్లారినవి. ఇప్పుడు అయితే మనం ఆకులు పెట్టాం కదా, సో ఆకులు అయితే తీసేస్తున్నాను. చూసారా, లోపల నుంచి ఇంకో ఆకు కూడా ఉంది, అది తీయాలి. సో లోపల చేయగలతలేదు. ఓ ఇందులో ఇంకో ఆకు కూడా ఉంది. ఆకు వీడియో ఒకసారి. సో మొత్తం 3 ఆకులు అయితే ఉన్నాయి ఇందులో. సో అది బయట తీస్తాను.
అబ్బబ్బా!
వావ్!
కాలుతుంది. వేడి వేడిగా ఉందన్నమాట.
సో ఇదైతే ఇది ఇప్పుడు పొగలు కూడా ఇంకా వస్తున్నాయి వేడికి.
ఇందులో పెట్టు.
సో ఇదైతే మన బొంగు చికెన్ అనమాట. కొంచెం వేడిగా ఉంది, కొంచెం ఒక్క నిమిషం ఆగి కలుపుకొని ఉల్లిపాయ కూడా యాడ్ చేసుకున్నాము. కలుపుకొని టేస్ట్ చేసి చెప్తాము.
పచ్చిమిరపకాయలు చూడు ఎలాగ ఉన్నాయో,
పచ్చిమిరపకాయలు చూడండి, వావ్ భలే ఉన్నాయి.
కాలిపోతున్నాయి. చాలా బాగా ఉంది,
ఎలా ఉందా?
బాగుంది. నేను ఎప్పుడు తినలా, చాలా బాగుంది.
కానీ టేస్ట్ చూసావా?
అసలు ఎంత బాగుందంటే నిజంగా.
పొయ్యిలో వండిన టేస్ట్ వచ్చింది. పొయ్యిలో వండిన టేస్ట్ అయితే ఫైనల్లీ వచ్చింది మాకు. ఎంతైనా గ్యాస్ మీద వండిన టేస్ట్కి పొయ్యి మీద వండిన టేస్ట్ డిఫరెన్స్ ఉంటుంది కదా, తెలుస్తుంది. సో ఒక నిమిషం కొంచెం రైస్ అయితే కలుపుకొని చెప్తాము ఎలా ఉందో. పచ్చిమిరపకాయలు అలా పిండుకుంటే అందులో కంటెంట్ బయటకు వస్తుంది, బాగుంటుంది.
పచ్చిమిరపకాయ ఇలా ఇలా చక్కగా కలుపుకోవాలన్నమాట. ఇది
చక్కగా కలిపేసాను నేను కూడా.
ఈసారి ఇంట్లో కూర కూడా వండుకునేటప్పుడు ఇలాగ అన్నీ కలిపేసి పెట్టేద్దాం.
అవును బాగుంది, డిఫరెంట్ టేస్ట్ వస్తుంది ఒకదాని తర్వాత ఒక టేస్ట్ బదులు.
చాలా బాగుంది.
సో ఫస్ట్ ముద్ద అయితే మమ్మీకి పెడతాను, ఎలా ఉంటుందో చెప్తుంది మమ్మీ. తీసి పెడుతుంది ముందు.
ఆల్రెడీ చికెన్ తినేసాను కదా,
రైస్తో పెడతాను.
నేను పెడతాను పట్టు, నాకు వద్దులే. పచ్చిమిరపకాయ టేస్ట్ బాగుందా?
చాలా బాగుందండి. సో ఇది ఈరోజు అయితే మా వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.